హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక ముఖ్యమైన శుభవార్త అయితే రావడం జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తిగా తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరికీ బంధుమిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే వీఆర్ఓలను తిరిగి తీసుకోండి, ఉద్యోగాలకు పూర్వ జిల్లాల్లో పంపండి, మంత్రి పొంగులేటికి ట్రెస్సా బృందం వినతి. రాష్ట్రంలో ఎన్నికల సందర్భంగా బదిలీలు చేసిన తహసీల్దారులు, నాయబ్ తహసీల్దారులు తిరిగి పూర్వపు జిల్లాలో లేదా స్థానాలకు బదిలీ చేయాలని రెవెన్యూ మంత్రి Ponguleti Srinivasa Reddy Telangana revenue employees services association TRESA బృందం కోరింది. ట్రేసా అధ్యక్షుడు వంగ రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో శుక్రవారం మంత్రికి వినతి పత్రం సమర్పించారు. గత కొన్ని సంవత్సరాలుగా కొన్ని సంవత్సరాలుగా సాధారణ ఎన్నికల్లో ప్రక్రియ ముగిసిన వెంటనే తహసీల్దారులు వారి పూర్వ జిల్లాలకు స్థానాలకు బదిలీ చేసి ఆనవాయితీ ఉన్నదని గుర్తు చేశారు. అయితే ఈ విషయాన్ని ఇదే ఇక సీసీఎల్ దృష్టికి తీసుకువెళ్ళినట్టు చెప్పారు. అయితే ఉద్యోగులకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని దృష్ట్యా బదిలీ చేసిన తహసీల్దారులు నాయబ్ తహసీల్దారులకు తిరిగి పూర్వపు జిల్లాలకు బదిలీ చేయాలని కోరారు. గత ఎన్నికల్లో వీఆర్ఓలు వీఆర్ఏలు లేని కారణంగా ఎన్నికల నిర్వహణలో తీవ్ర సిబ్బంది కొరతను ఎదుర్కొన్నట్టు వివరించారు. వీఆర్ఓల కారుణ్య నియామకాలు సొంత జిల్లాలకు బదిలీ, వారి కోరిక మేరకు రెవెన్యూ శాఖ బదిలీ వంటివి చేపట్టాలని, మిగిలిన వారిని రెవెన్యూ శాఖకు కేటాయింపు వంటి సమస్యలన్నీ పరిష్కరించాలని విజ్ఞప్తి అయితే చేయడం జరిగిందనమాట.